క్యా కహూం తేరే లియే మైనే ఆసూ భీ పియే, కభీ ఖామోష్ రహా కభీ షిక్వే భీ కియే. హాయ్ అండి, హలో అండి, హలో అండి. ఏ దేనికి సంబంధించిన మాట, ఏ మాట, ఏ వీడియో ఎవరికి సంబంధించిన పాట పాడుతున్నది ఈవిడ అని అనుకోకండి. ఒక ఆనందభరితమైన వీడియో చేద్దాము అనేది నా మనసులో వచ్చిన ఊహ. ఎందుకు అంటే ఈ పాటలు పొద్దునుంచి రఫీ గురించి చాలా ఎక్కువగా పాటలు పాడుకుంటున్నాను, చాలా కూని రాగాలు తీసుకుంటున్నాను అనమాట. చాలా చాలా గొప్ప గొప్ప పాటలు, రఫీ పాటలు నాకు చాలా ఇష్టమైన పాటలు ఉన్నాయన్నమాట. దానిలో ఇది దిల్ రుబా దిల్ దియా దర్ద్ లియా అనే దానిలో రఫీ పాడాడు అనమాట. ఎంతో గొప్ప గొప్ప పాట అండి అది. ఆ నౌషాద్, ముఖ్యంగా నౌషాదును రఫీ పాటల్లో, రఫీ కాంబినేషన్లో వచ్చింది టఫెస్ట్ సాంగ్స్. ఎక్కువ పాడిన పాటలు, రఫీ పాడిన పాటలు నౌషాద్ సంగీత దర్శకత్వంలోనే ఉంటుందండి. ఎందుకంటే మధుబన్ మే రాధికా నాచే రే గిరిధర్ కి మురళియా బాజే రే ఆనంద్ మన్ మే రాధికా నాచే రే అని ఇట్లా వాడుతూ ఇట్లాంటి రకరకాల టఫెస్ట్ సాంగ్స్ అన్నీ కూడాను ఆయన చాలా వరకు ఆయన మ్యూజిక్ డైరెక్షన్లోనండి ఈ రఫీ పాడిన పాటలు చాలా వరకు చాలా ఎక్కువ పాడాడు అనమాట. ఎక్కువ ఎక్కువ నౌషాద్ సంగీత దర్శకత్వంలోనే టఫ్ సాంగ్స్ పాడాడు. అయితేనండి యాక్చువల్గా ఈ మహమ్మద్ రఫీ గారు, ఈ మహానుభావుడు, ఈయన 1924 డిసెంబర్ 24 పుట్టాడు. అమృతసర్ దగ్గర ఉన్న సుల్తాన్ ఏదో అంటారు, సుల్తాన్ కోట్లా సుల్తాన్ సింగ్ అనే గ్రామంలో పుట్టాడు పంజాబ్లో. అయితేనండి ఆయన ఏంటంటే లాహోర్లో అది వరకు కంబైన్డ్ కదా, మొత్తం దేశం అంతా కూడా పాకిస్తాను ఇండియా కంబైన్డ్గా ఉన్నాయి కాబట్టి 1924 టైంలో లాహోర్లో పెళ్లి చేసుకున్నాడు ఆయన. ఎవరిని పెళ్లి చేసుకున్నాడు అంటే బషీరా బీవీ అనే ఆవిడని పెళ్లి చేసుకున్నాడు. ఆవిడతో ఒక కొడుకు ఉన్నాడు. అయితే చాలామందికి తెలియని విషయాలు, చాలామందికి తెలిసినా చాలామందికి కూడా తెలియని విషయాలు మాట్లాడుతున్నాను అనమాట. అయితే ఆవిడే వాళ్ళిద్దరికి ఏదో పొరపచ్చాలు జరిగినాయి లాహోర్లో. పెద్ద అతను ఆయన పెద్ద సింగర్గా కూడాను ఓహో అని రాణించలేకపోయినట్టున్నాడు. అయితే ఆవిడ ఏం చేసిందంటే వాళ్ళిద్దరికీ పడలేదు. అయితే ఇండియా వెళ్ళిపోదాము ఈ పార్టిషన్ తర్వాత అంటే కానీ ఆవిడ ఒప్పుకోలేదు అని అంటారు. కాబట్టి ఏంటంటే ఆయన యువతలకు వచ్చేసారు, వాళ్ళిద్దరు కూడాను విడిపోయారు, అప్పటికే విడిపోయారు, యువతలకు వచ్చారు. తర్వాత ఈ తర్వాత ఏం చేశాడంటే ఆయన బిల్కిస్ బాను అనే ఆవిడతో పెళ్లి చేసుకున్నాడు 1943లో. సరే, అట్లా జరిగిపోయింది. వీళ్ళిద్దరికి పిల్లలు బాగానే పుట్టారు. నలుగురు పిల్లలు, ఆరుగురు పిల్లలు, ఎంతమంది బాగానే చాలామంది పిల్లలు పుట్టారు. ముగ్గురు అమ్మాయిలు, ముగ్గురు అబ్బాయిలు అని నా ఉద్దేశం. కరెక్షన్ చేయండి లేకపోతే ఒకవేళ ఏదన్నాను. అయితే ఈయన మాత్రం అండి ఎంత గొప్ప గొప్పవాడంటే ఈయన అసలు చాలా కరుణ గల హృదయం గలవాడు అనమాట. నాకు ఇట్లాగూ కరుణ గల హృదయం గల వాళ్ళంటే చాలా ఇష్టం. చాలా దయా దాక్షిణ్యాలు, ఒక కరుణ, అందుకే నేను చేసే వీడియోల్లో ముఖ్యంగా ఒక పర్సనాలిటీ గురించి ఎక్కువ నేను పొగుడుతూ ఉండేది కారణం ఏంటి, రాజకీయ నాయకులు అంటే because of this quality వల్లే I praise him a lot. ఎందుకంటేనండి భగవంతుడు ఎక్కడో ఉండడు. భగవంతుడు మన గుండెల్లో, మన దయలో, మన దాక్షిణ్యాల్లో, మన కరుణ కటాక్షాల్లో వీటిల్లోనే ఉంటాడనమాట. I believe in that. అయితేనండి, అయితే ఆయన ఏం చేశాడంటే చాలా చాలా కరుణ గురించి ఆయన గురించి చెప్పుకుంటున్నాం కదా. లక్ష్మీకాంత్ ప్యారేలాల్ ఉన్నారు మ్యూజిక్ డైరెక్టర్స్ ఇద్దరు ద్వయం. వాళ్ళు ఫస్ట్ టైము మ్యూజిక్ డైరెక్షన్ చేయబోయే టైంలో రఫీ దగ్గరకు వచ్చి, సార్ అంటే ఏంటంటే ఆల్రెడీ వాళ్ళు కొంత కొంత పెద్ద పెద్ద మ్యూజిక్ డైరెక్టర్స్ దగ్గర వాళ్ళు ఏవో అవి ఇవి ప్లే చేసుకుంటూ ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఫైనల్గా ఏంటంటే వాళ్ళ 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 టాలెంట్ ఏదో వాళ్ళకి అర్థమైంది. అందుకని లక్ష్మీకాంత్ ప్యారేలాల్ ఇద్దరు కూడాను వాళ్ళు వేరే వేరే కుంపటి పెట్టుకుందాం అనుకుని, వేరే దుకాణం పెట్టుకుందాం అనుకుని రఫీని ఇది చేశారనమాట. వాళ్ళు అప్రోచ్ చేసింది. అయితే రఫీ ఒకటే అన్నాడు, వాళ్ళు కంపోజ్ చేసింది వినిన తర్వాత ఒకటే అన్నాడు, ఇంత చాలా గొప్ప యమన్ రాగు అంటే కళ్యాణి రాగం అనమాట. నాకు చాలా ఇష్టమైన రాగం అండి అది, చాలాసార్లు అంటూ ఉంటా. ఆ రాగంలో మీరు చాలా గొప్పగా చేశారు, చాలా గొప్పగా ఉంది, చాలా అంటే, కానీ మీకు ఇప్పుడు ఇస్తున్న రెమ్యూనరేషన్ మేమంత ఇచ్చుకోలేము సార్, ఏదో మీరు కన్సిడర్ చేయండి సార్ అని వాళ్ళిద్దరు భయపడితే, పిచ్చేళ్ళలారా నేను అసలు రెమ్యూనరేషన్ తీసుకోవటం ఏంటి మీ దగ్గర, నేను తీసుకోను, నాకొద్దు మీ దగ్గర రెమ్యూనరేషన్ నేను తీసుకోను, నేను ఫ్రీగా పాడతాను అని అన్నట్టు. అయితే ఆ పాట కూడా నాకు చాలా ఇష్టం అండి. తేరే ప్యార్ నే ముజే గమ్ దియా తేరే గమ్ కి ఉమ్ర దరాజ్ హో वो जमाना ये खुदा करे मेरे प्यार पर तुझे नाज हो तेरे प्यार ने. ఇది ఇట్లా ఇది చాలా చక్క ప్రేమభరితమైన ఒక రొమాంటిక్ సాంగ్ అనమాట. ఒక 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 ప్రియుడు ఒక ప్రియురాలిని ఉద్దేశించి పాడతాడు. ఆ పాట పాడిన తర్వాత వాళ్ళు చాలా గొప్పగా ఆహా అని కళ్ళ నీళ్ళు పెట్టుకుంటే వాళ్ళిద్దరికి 500 రూపీస్ ఇచ్చేసేసి రఫీ వెళ్ళిపోయాట. చూడండి, నిజంగా ఏంటంటే డబ్బు అనేది మనం ఇప్పుడు రన్నింగ్ జమానాలో డబ్బు అనేది చచ్చిపోతున్నాం, కక్కుర్తిపడి చచ్చిపోతున్నాం. కానీ మనుషులు ఉండరు, డబ్బు ఉండదు, ఏది శాశ్వతం కాదండి. మనసు, మన మంచితనము, మన ప్రేమ, మన వాత్సల్యం ఇట్లాంటివే ఉంటూ ఉంటాను. అట్లాంటి వాటిల్లో ఈ రఫీ గారు ఒకడు, రఫీ అన్ను ఇంకొక ఆయన జేసుదాస్ గారు కూడా ఇలాంటి వాళ్ళేనండి. వీళ్ళు చాలాసార్లు చెప్తూ ఉంటాను నేను, ఏఆర్ రెహమాన్ వీళ్ళు ముఖ్యంగా ఏంటంటే చాలా ఫిలసాఫికల్గా ఉంటారు. ఈ క్యాప్రికాన్స్ 24 డిసెంబర్ పుట్టాడు అని చెప్పాను కదా. అయితే జేసుదాస్ గారు జనవరి 10, రెహమాన్ కూడా జనవరి 10, నౌషాద్ కూడా ఆయన కూడాను ఇట్లాగ Capricorn, C Ramachandra Capricorn, Naushad Capricorn, Mahendra Kapoor singer Capricorn, వీళ్ళందరూ కూడాను ఒక రకమైన వాళ్ళండి. వీళ్ళందరూ కూడాను ఒక స్లాట్లోకి వెళ్తే వాళ్ళు డీవియేట్ అయ్యే మనుషులు కాదనమాట. ఎట్లాగంటే ఆడవాళ్ల పట్ల అనమాట. ఆడవాళ్ల పట్ల కాస్త కోస్త వ్యామోహం ఉండటం వేరు, ఆ పిచ్చిపడి వాళ్ళెంబడి తిరగటం వేరు. అట్లాంటిది లేదు వీళ్ళ దగ్గర. కాబట్టి ఏంటంటే ఇట్లాగూ రఫీ గారు ఆయన చాలా గొప్ప. ఆయన ఒట్టి స్టూడియోకి వెళ్ళటము, స్టూడియోలో పాట పాడటము, డైరెక్ట్గా ఇంటికి వచ్చేసేయటం, ఇల్లు స్టూడియో తప్ప ఇంకా వేరే వ్యాపకాలు ఏవీ ఉండేవి కాదనమాట ఆయనకి. నాకు చాలా ఇష్టం అండి అట్లాగూ సంసారపక్షంగా ఉండే ఆడవాళ్ళైనా మగవాళ్ళన్నా నాకు చాలా ఇష్టం అండి. ఎందుకు అంటే మరి నాకు కారణం తెలియదు. అయితే ఇన్ని గొప్ప గొప్ప గుణాలు ఉన్న వాళ్ళని మనం అప్పుడప్పుడు అప్పుడప్పుడు మనం తలుచుకుంటూ ఉండాలి. ఇప్పుడు నా వీడియోలు చూసే చిన్నపిల్లలకి తెలియని వాళ్ళు తెలుసుకుంటూ ఉండాలి. ఎందుకంటే హ్యూమన్ వాల్యూస్ చాలా ముఖ్యమండి. ఎంత గొప్ప వాళ్ళమైనా, మనం ఎంత టాలెంటెడ్ ఉన్నా, మనం ఎంత పెద్ద కళాకారులమైనా, మనం ఎంత పెద్ద రాజకీయ నాయకులమైనా, మనం ఎంత గొప్ప వాళ్ళమైనా, మనం ఎంత ఐఏఎస్ ఆఫీసర్స్ అయినా, కానీ ఏంటంటే ఒకటి మనిషికి ఒక క్యారెక్టర్ అంటే ఏంటంటే ఒక మంచి, ఒక ఆనందం, ఒక చక్కటి ఆనందంతో ఎదుటి వాళ్ళకి ఇవ్వటము, ఎదుటి వాళ్ళ మంచి కోరుకోవటం, ఎదుటి వాళ్ళ మంచి చెడుని అసలు దూరం చేయటం, దూరం అసలు వాళ్ళని కోరుకోవటమే, అట్లాంటి కోరుకోకుండా ఉండటము, ఇట్లాంటివన్నీ కూడాను చాలా గొప్ప ఇవి హ్యూమన్ క్వాలిటీస్ అంటాను నేను. ఇవన్నీ హ్యూమన్ క్వాలిటీస్ ఉన్న వాళ్ళంటే నాకు చాలా ఇష్టం. అందులో ఇవాళ రఫీ ఎందుకో ఇవాళ నన్ను ఆవహించాడు. అప్పుడప్పుడు భానుమతి ఆవహించినట్టు ఇవాళ రఫీ ఆవహించాడు. యాక్చువల్గా చెప్పాలంటే ఇవాళ కొన్ని కొన్ని ప్రాజెక్ట్స్ పెట్టుకున్నాను నేను వీడియోస్ చేయటానికని. అది ఎప్పుడు ఎంతవరకు చేస్తానో మరి నాకు తెలియదు. ఇవాళ రాత్రిలోపు పడుకున్న పోయే లోపు ఎంత చేస్తానో మరి నాకు తెలియదు కానివ్వండి. ఇది మాత్రం చేయకపోతే మాత్రం నా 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 సోలు అన్రెస్ట్గా ఉండిపోతుందని చేశాను అనమాట. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దామండి. బై అండి. Love you all. Bye.